హాయ్ అండి, welcome to our channel Mahi things. ఈరోజు వచ్చేసి చెక్కలు, అంటే అప్పాలు కూడా అంటారు దాన్ని, అవి తయారు చేసుకుందాం మనం. దీనికి కావలసిన పదార్థములు పొడి బియ్యం పిండి, పసుపు, అల్లము పచ్చిమిర్చి పేస్ట్ చేసి పెట్టుకున్నది, ఇవి పెసరపప్పు అండి, ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకున్నాను. ఇది సాల్ట్, ఇవి నువ్వులు, ఇది వచ్చేసి కారం, ఇవి వచ్చేసి జీలకర్ర. ఇందులో మనం ఇవన్నీ కలుపుకుందాం. నువ్వులు యాభై గ్రాములు తీసుకున్నా నేను. నాకు నువ్వులు అంటే చాలా ఇష్టం అండి, అందుకే బాగా వేసుకుంటున్నా. ఇది వచ్చేసి పచ్చిమిర్చి పేస్ట్, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ అనమాట. టేస్ట్ బాగుంటుంది ఇది ఇలా వేసుకుంటే. ఇందులోనే కొద్దిగా కారం, ఎక్కువ కాదు, కొద్దిగా సాల్ట్ ఓ రెండు స్పూన్లు. ఇప్పుడు జీలకర్ర కొద్దిగా, ఇది మొత్తం కలుపుకుందాం. ఇది మొత్తం ఇలా కలుపుకొని వేడి నీళ్ళైనా కలుపుకోవచ్చు, లేదంటే వేడి నీళ్ళు కాగబెట్టి డైరెక్ట్ ఈ పిండి దానిలో అన్న వేసి కలుపుకోవచ్చు. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి తగినన్ని. మీకు ఆ పిండికి ఎంత సరిపోతుందో అంత, కొంచెం ఎక్కువ ఉంది కదా క్వాంటిటీ. ఇప్పుడు ఈ బాయిల్ చేసుకుందాం. ఇప్పుడు చూసారా వాటర్ బాయిల్ అవుతున్నాయి. ఇప్పుడు మనం ఈ పిండి అందులో వేసుకుందాం. మొత్తం ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు కిందికి దించుకొని మంచిగా వాటర్ లైట్గా వేసుకొని కలుపుకుందాం.
పిండి ఆరిపోకుండా కొద్ది కొద్దిగా పిండి తీసుకొని వాటర్ చల్లుకుంటూ కలుపుకొని ఉండలు చేసుకోవాలి. ఇలా కలుపుకోవాలి. ఇట్లా ఉండాలి. ఇంతకన్నా మెత్తగుంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువగా పీల్చుకుంటుంది. ఇలా ఇప్పుడు ఇది కొంచెం తీసుకొని ఉండలు చేసుకుందాం చిన్న చిన్నగా. ఇలా చేసుకోవాలి. ఇలా చేసి పెట్టుకొని ముందుగా పూరి ప్రెస్ తీసుకొని దీనికి కొద్దిగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టేసుకొని ఇది ఉంటుంది కదా, ఇలా పెట్టేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూసారా ఎలా వచ్చిందో? ఇలా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకోవాలండి. నేను ఆయిల్ పోసాను ఆల్రెడీ. ఇది బాయిల్ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకుందాం. హైలో పెట్టుకోవాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకొని ఇలా పూరి ప్రెస్తో ఇలా ప్రెస్ చేసి పెట్టుకోండి. ఇలా వచ్చేస్తాయి. మీకు ఏ ఎంత చిన్నవి కావాలంటే చిన్నవి, పెద్దవి కావాలంటే పెద్దవి. నేనైతే మీడియం సైజ్ చేస్తున్నా. ఇలా ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది, ఇందులో వేసుకుందాం మనం ప్రిపేర్ చేసుకున్నాయి. ఇప్పుడు ఇది ఫ్రై అయింది, కటకట అంటుంది, భలే క్రంచీగా ఉందండి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోవాలి చూడండి.
అన్నీ ఇలా ప్రిపేర్ చేసుకోండి, మంచిగా అనిపిస్తాయి స్నాక్స్. ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తాను. టేస్ట్ చాలా బాగున్నాయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో చెప్పండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.